మే ఇరవై తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సమ్మెకు సంబంధించిన పోస్టరు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము మాతోని ఇరవై సంవత్సరాల నుండి వెట్టి చాకరీ చేయించుకుంటున్నది, మమ్మల్ని కార్మికులుగా గుర్తించడం లేదు, కనీస వేతనం ఇవ్వడం లేదు. కాబట్టి అందుకని మాకు స్థిర వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి మాకు నష్టం కలిగించే, కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కాబట్టి ఆ నాలుగు లేబర్ లేబర్ కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మాకు సమ్మె సమ్మె చేసుకునే అవకాశం లేకుండా, అట్లాగే ధర్నా చేసే అవకాశం లేకుండా, సమ్మె మాకు సమస్యల్ని, మాదైన సమస్య అయితే మమ్మల్ని మేము అడిగే అధికారాలు హక్కు లేకుండా చేస్తా ఉన్నది. అందుకని ప్రభుత్వం చేసేది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ ఈ మే నెల ఇరవై తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెలో కరీంనగర్ జిల్లాలోని ఆశా వర్కర్లు అందరూ ఆరు వందల నలభై మూడు మంది ఆశాలు అందరూ సమ్మెలో పాల్గొని సమ్మె జయప్రదం చేయాలని, ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మారెల్ల srilatha, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.